హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్గా కొత్తగా చూసిన వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు చాలామంది స్వప్న వాచ్ అవర్ తగ్గిపోతుంది, వాచ్ అవర్ రావట్లేదు అంటున్నారు. అసలు వాచ్ అవర్ ఎందుకు తగ్గుతుందండి? ఒకసారి వచ్చిన వాచ్ అవర్ ఎలా తగ్గుతుంది? ఇప్పుడు 25 డేస్కు, 28 డేస్కు ఇంత వాచ్ అవర్, 90 డేస్కి ఇంత వాచ్ అవర్, 365 డేస్కి ఇంత వాచ్ అవర్ అని ఉంటుంది. సో అలా మాత్రం వాచ్ అవర్ తగ్గుతుంది. అది నిజమైన వాచ్ అవర్ కాదు, అసలు అది వాచ్ అవర్ కాదు, అది తగ్గుతుంది పెరుగుతుంది. అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ న్యూ అంటే మనం చేసేదాన్ని బట్టి అది చూపిస్తుంది, కానీ అది ఒరిజినల్ వాచ్ అవర్ అయితే కాదు. ఒరిజినల్ వాచ్ అవర్ అనేది లాస్ట్లో ఉంటుంది, అది మాత్రమే ఒరిజినల్, అది తగ్గదు. మనం చేసేదాన్ని బట్టి పెరుగుతుంది తప్ప అది మాత్రం తగ్గదు. ఇప్పుడు ఇంకోటి ఏమడుగుతున్నారంటే, ఇలా యారో మార్క్ సింబల్ ఇలా కిందికి ఉంటుంది. షెట్ మేము ఇంత చేసినా కూడా మాకు వాచ్ అవర్ పెరగడం లేదు, అదే స్కేలు అంటున్నారు. స్కేల్ ఇలా కిందికి ఉంటుంది, వాచ్ అంటే బాణం గుర్తులా ఇలా సింబల్ యారో మార్క్ అన్నట్టు అలా కిందికి ఉంటుంది. నేను ఇంత చేసినా వేస్ట్ అని కొందరు డిసప్పాయింట్ అవుతున్నారు, చాలా బాధపడ్డారు. చూశాను, వాళ్ళకు తెలియదు. సో నాకు తెలుసు, ఆ సబ్స్క్రైబర్ నాకు తెలుసు. సో మరి ఇతనిలాగా కూడా చాలా మంది ఫీల్ అవుతున్నారో తెలియక అని అనిపించింది. సో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మనకు వాచ్ టైం అవర్స్ అని ఉంటుంది. సో అక్కడ ఉండే వాచ్ అవర్ మాత్రం అది తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది మనం చేసే వీడియోలను బట్టి, అంతేగాని అది ఒరిజినల్ వాచ్ అవర్ కాదు. ఒరిజినల్ వాచ్ అవర్ అనేది లాస్ట్లో ఉంటుంది. యారో మార్క్ అన్నారు కదా, మేము ఇంత చేసినా కూడా యారో మార్క్ ఇలా బాణం గుర్తు కిందికి ఉంది, ఎందుకు అలా ఉంది అంటున్నారు. ఇప్పుడు మీరు ఇటు సైడ్ వాచ్ అవర్స్ టైం అని ఉంటుంది, ఇటు సైడ్ యూస్ అని ఉంటుంది, యూస్ది కౌంట్ ఉంటుంది, మొత్తం ఎంత యూస్ వచ్చాయని. ఇటు వాచ్ టైం అవర్స్ అని ఉంటుంది. సో అక్కడ తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి. మనం చేసే వీడియోలను బట్టి వాచ్ అవర్ పెరుగుతుంది. వాచ్ అవర్ మంచిగా ఉన్నదనుకో బ్లూ గ్రీన్ టిక్ వస్తుంది, ఇలా రైట్ మార్క్ వస్తుంది. మీ వాచ్ అవర్ మంచిగా ఉంది అని అర్థం. అంతేగాని అలా కిందికి ఇట్లా సింబల్ ఉండడం వల్ల నాకు ఏంటి నాది ఇలా వచ్చింది, నేను ఇంత చేసినా వేస్ట్ అని అస్సలు మీరు బాధపడకండి. మీరు చేసే అంటే మీ వాచ్ అవర్ మంచిగా ఉంటే గ్రీన్ టిక్ ఇలా వస్తుంది. సో అంతేగాని ఏదో అయిపోయింది ఏంటి ఇలా అని మీరు మాత్రం అసలు బాధపడకండి. మనకు మెయిన్ వాచ్ అవర్ రావాలి అంటే లాంగ్ వీడియోస్ చేయండి. 2-3 డేస్కి ఒక లాంగ్ వీడియో పెట్టండి, ఎంతో అంత వాచ్ అవర్ కలిసి వస్తుంది. మళ్ళీ లైవ్ చేయండి. కానీ ఇప్పుడు షార్ట్స్ ఉంటాయి కదా, షార్ట్స్ వల్ల అది మనకు వాచ్ అవర్ అనేది అసలుకి రాదు. ఓన్లీ లాంగ్ వీడియోస్ అండ్ మళ్ళీ లైవ్ చేసడం వల్లనే వాచ్ అవర్ వస్తుంది తప్ప ఈ షార్ట్స్ వల్ల, లాంగ్ వీడియో షార్ట్స్ వల్ల మనకైతే అసలుకి వాచ్ అవర్ రాదు. మీకు వీలైనంతగా 2-3 డేస్ ఒక లాంగ్ వీడియో చేయండి, మళ్ళీ లైవ్ చేయండి, దానివల్ల వాచ్ అవర్ వస్తుంది. కానీ మీరు అసలు బాధపడకండి. నేను అసలుకి ఏంటి ఈ దానికి ఇంత ఫీల్ అవుతున్నాడా అనిపించింది. సో నాకు తెలిసాక మీకు చెప్పడం మంచిది అనిపించింది. సో అందుకే ఈ వీడియో చేశాను. మీరు అసలు బాధపడకండి, ఖచ్చితంగా మీ వాచ్ అవర్ కూడా పెరుగుతుంది. మీరు ఈ పద్ధతిలో కనుక లాంగ్ వీడియోస్ అండ్ లైవ్ చేస్తే ఖచ్చితంగా వాచ్ అవర్ పెరుగుతుంది. యారో మార్క్ అనేది జస్ట్ మళ్ళీ చెప్తున్నా, యారో మార్క్ అనేది మీ వాచ్ టైం మంచిగా ఉంటే గ్రీన్ టిక్ ఇట్లా రైట్ మార్క్ పడుతుంది, ఇట్లా రైట్ మార్క్ పడుతుంది. కానీ నాది ఇట్లా ఇట్లా బాణం గుర్తుని కిందికి ఉంది, నా స్కేల్స్ మొత్తం కిందికి పడిపోయాయి ఏంటి అనుకుని మాత్రం అలా ఫీల్ కాకండి అబ్బా, ఏం కాదు అసలుకి. వాచ్ అవర్ మంచిగా గ్రీన్ టిక్ పడుతుంది. మీరు లాంగ్ వీడియోస్ చేయండి, లైవ్ చేయండి, దానివల్ల వాచ్ అవర్ పెరుగుతుంది, అంతేనా? అదే చెప్తున్నాను, గ్రీన్ టిక్ ఎలా పడుతుందని చెప్తున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీకు చూపిస్తున్నాను, ఇగో చూపిస్తున్నాను మీకు. ఇలా ఉంటుంది కదా, వాచ్ టైం అవర్స్ అని ఇక్కడ ఉంటుంది, ఇలా యారో మార్క్ ఉంటుంది కదా. సో మన వాచ్ అవర్ తగ్గింది అంటే మన వాచ్ అవర్ ఎక్కువ లేదు కాబట్టి, వాచ్ అవర్ ఎక్కువ లేదు కాబట్టి ఇలా యారో మార్క్ ఇలా కిందికి ఉంటుంది. అని మన వాచ్ టైం మంచిగా ఉందనుకో, మన వాచ్ టైం పెరిగిందనుకో, ఇలా గ్రీన్ టిక్ వస్తుంది, ఇది ఇలా రైట్ మార్క్ వస్తుంది, ఇది రైట్ మార్క్ వస్తుంది. అంతేగాని అది వాచ్ అవర్ ఇలా వచ్చింది అని బాధపడకండి. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ thank you so much. Bye.